ఈ సజ్జల గాడికి ఒకసారి ఫోన్ చేద్దాం, వాడు ఏం చేయడు, టిఫిన్ ఏడ ఏం తింటున్నాడు. అరే బాబు సజ్జలా, ఇంటికాడే ఉన్నావా? ఏంటి ఏళ బాగుందా? ఏంటి టిఫిన్ ఏం చేయించావు? పెసరట్టు ఉప్మా. అబ్బా భలే ఉంటుందిరా పెసరట్టు అంటే. అబ్బాబ్బా, అందులో ఉల్లిపాయ వేసి, మిర్చి వేసి, అల్లం వేసి, జీలకర్ర వేస్తే ఉంటుంది రే. ఇవన్నీ పడాలా, అప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. దానికి తోడు దానికి ఉప్మా ఉండాలి రోయ్. ఉప్మాలో మళ్ళీ జీడిపప్పు వేయాలా. ఇవన్నీ ఉండి మళ్ళీ ఇంకా రెండు ఉన్నాయి. అల్లం చట్నీ. అల్లం చట్నీ లేకపోతే ఆ పెసరట్టు తిన్నట్టే ఉండదు. ఆవకాయ చట్నీ ఎలాగే ఉంటుంది అనుకో, అవి ఉంటేనే పెసరట్టు ఉప్మా తిన్నట్టు. మన ఆంధ్ర వాళ్ళకి చాలా ఇష్టం రా బాబు. ఏంటి అంత అలాగేం లేదా? అంత అలా లేకపోతే పెసరట్టు ఉప్మా తిన్నట్టు ఎలాగవుద్దిరా? ఏంటి? అయ్యో అయ్య బాబు, అంత బాధపడిపోతున్నావా? ఉల్లిపాయ ఎత్తే మిర్చి అయిదా మీ ఆవిడ? మిర్చి ఎత్తే అల్లం అయిదా? అల్లము మిర్చి ఎత్తే జీలకర్ర అయిదా? ఈ మూడు ఎత్తే పచ్చిమిరపకాయలు అయిదా? అమ్మో చాలా కట్టం రోయ్. ఉప్మా ఉప్మా చేస్తే జీడిపప్పు అయిదా? ఇవన్నీ చేస్తే అన్నీ బాగానే చేస్తే అల్లం చట్నీ ఉండదా? అంటే సంపూర్ణంగా నువ్వు పెసరట్టు ఉప్మా చట్నీలతో తినడం అనేది నీ బతుకులో ఎప్పుడు జరగలేదంటావా? ఒకటైతే ఇంకోటి వేయకుండా అలాగే సరిపెడుతుందా? చాలా బాధపడిపోతున్నావురా. అదే ఒక శాతం చెప్తాను నీకు, ఒక విషయం చెప్తాను ఈను. నువ్వు ఈసారి పెసరట్టు ఉప్మా సంతృప్తిగా తినాలనుకో, తినాలని అన్నావు అనుకో మనసులో, ఏం చేస్తావంటే ముందు రోజే మీ ఆవిడ్ని పుట్టింటి తోలి, అదే మనకే పెసరట్టు ఉప్మా శుభ్రంగా హ్యాపీగా ఆనందంగా బ్రతుకులో జీవితంలో తినకపోతే ఎందుకురా తోలేసి, అప్పుడు కూడా నువ్వు వేసుకో నీకు ఇష్టమైనట్టు వచ్చు కదా, అవన్నీ పెట్టుకొని మీ ఆవిడ పంపించేసి సాయంత్రం రమ్మను, మర్నాడు ముందు రోజు రాత్రి పంపించేసి నువ్వు ఇష్టం వచ్చినట్టు అన్నీ వేసు తిను, కడుపు నిండాని బాగా త్రేయించు, హాయిగా ఆనందంగా నాకు ఫోన్ చేసి చెప్పు. అప్పుడు దాకా నువ్వు అర్ధాకలి గడివే. అది అది చేయమ్మా నేను చెప్పినట్టు. అబ్బాబ్బా ఏం బతుకురా, చే అలా చేయమ్మా, ఉంటానే. పెసరట్టు ఉప్మా కూడా ఆడికి అలా ఆవిడ సరిగ్గా వేసి పెట్టడం లేదంటే ఆడు బతుకు ఎందుకు ఇంకా.